ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల పదిహేడవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర మాఘ బహుళ పంచమి, ఇందువాసరే సోమవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం పగలు పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత ఈరోజు పదకొండవ రోజు. మనం శ్రీమద్భగవద్గీత పారాయణం చేసుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగం. మనం పదకొండవ శ్లోకం నుంచి పదిహేనవ శ్లోకం వరకు ఈ ఐదు శ్లోకములను పాడుకొని తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. శ్రీ భగవాన్ ఉవాచ అశోచానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండిత. ఈ పదకొండవ శ్లోకానికి తాత్పర్యం, దేనికోసం దుఃఖించకూడదో దానికోసం దుఃఖిస్తూ పైపెచ్చు పెద్ద ఆరిందాలా మాట్లాడతావేమిటి? పండితులైన వాళ్ళు ఎవ్వళ్ళు కూడా సజీవుల గురించి కానీ గతజీవుల గురించి కానీ ఏమాత్రం దుఃఖించరు. నచ్చేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపా నచైవ న భవిష్యామః సర్వేన్ నయమతః పరం. పన్నెండవ శ్లోకానికి అర్థం తాత్పర్యం, నేను నువ్వు ఈ మహారాజులు కూడా గతంలో లేకుండానూ లేము, భవిష్యత్తులో ఉండకుండానూ పోము. పదమూడవ శ్లోకం. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తిర్ధీరస్తత్ర నముహ్యతి.
దేహం వలన దేవధ దేహధారులకు బాల్యం, యవ్వనం, ముసలితనం మొదలైనవి కలగటం ఎంత సహజమో మరో దేహాన్ని పొందటం కూడా అంతే సహజం. బుద్ధిమంతులు ఆ విషయంలో మోహితులు కారు. ఇప్పుడు పద్నాలుగవ శ్లోకం. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదా ఆగమాపాయినో నిత్యాస్తాం స్థితిక్షస్వ భారత. ఈ పద్నాలుగవ శ్లోకానికి తాత్పర్యం ఇలా ఉంది. సుఖ దుఃఖాలు కూడా శీతోష్ణాదులు లాగా ఇంద్రియాల వల్లనే కలుగుతాయి. అవి శాశ్వతం కావు కాబట్టి వాటిని పట్టించుకోకూడదు. ఇక ఈనాటి చివరి శ్లోకం. యం హి నవ్యథయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. అర్జున, ఈ సుఖ దుఃఖాలనేవి ఎవరినైతే బాధించలేవో, చలింపచేయలేవో వారే మోక్షానికి అర్హులు అవుతున్నారు. ఓం నమో శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. నమస్కారం. మరొక రోజు రేపటి నుంచి మళ్ళీ ఈ భగవద్గీతని గురువారం వరకు పఠనం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు. నమస్కారం.